నెల్లూరు జిల్లా కలువాయి మండలం నందు రోడ్లు దారుణంగా తయారవుతున్నాయి. గత ప్రభుత్వంలో రోడ్లు లేవని బాధపడుతున్న ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చొరవతో ప్రధాన రోడ్లు కొన్ని మరమ్మతులు జరగ్గా కొన్ని కొత్త రోడ్లు వేయడం జరిగింది. ఇందులో భాగంగా కలువాయి మండలం నందు చాలా రోడ్లు వేశారు. అలాగే కొన్ని రోడ్లు మరమ్మతులు చేశారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం నందు రోడ్లు దారుణంగా తయారవుతున్నాయి. గత ప్రభుత్వంలో రోడ్లు లేవని బాధపడుతున్న ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చొరవతో ప్రధాన రోడ్లు కొన్ని మరమ్మతులు జరగ్గా కొన్ని కొత్త రోడ్లు వేయడం జరిగింది. ఇందులో భాగంగా కలువాయి మండలం నందు చాలా రోడ్లు వేశారు. అలాగే కొన్ని ప్రధాన రోడ్లు మరమ్మతులు చేశారు. ఇదిలా ఉండగా హైవేలో తిరగాల్సిన భారీ వాహనాలు 2 టోల్ గేట్లు 20 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని కృష్ణపట్నం పోర్ట్ నుండి నంద్యాలకు వెళ్తున్న భారీ లారీలు ఆదురుపల్లి మీదుగా కలువాయి గ్రామం నుండి రోజుకు ఎస్కేఎల్ఎస్ కంపెనీకి చెందిన వందలకు పైగా లారీలు వెళ్తుండటంతో ఇప్పటికే పాడైపోయిన రోడ్డు మోకాల్లోతుకు గుంతలు పడిపోతున్నాయి. మార్గమధ్యంలో ఉన్న బ్రిడ్జీలు ఎప్పుడు పడిపోతాయో అని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి భారీ వాహనాలను ఇటు నుండి వెళ్లనివ్వకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.